Hi friends, welcome to my channel. ఇవాళ నేను చెప్పబోతున్న కథ అత్యాశ. అనగా అనగా ఒకానొక దేశంలో ఒక పేదవాడుండేవాడు. వాడు చుట్టుపక్కల గ్రామాలన్నీ తిరిగి అడుక్కుంటూ ఉండేవాడు. పొలాల్లో పనులు జరిగే రోజుల్లో కూలీ జనం తాము తినేదానిలోనే వాడికింత ఇచ్చేవారు. కానీ ఆ తర్వాత వాడికి ఏమీ దొరికేది కాదు. ఇళ్లకు పోయి అడుక్కున్నా కుక్కలు మీద పడేవే తప్ప ఏమీ ప్రయోజనం ఉండేది కాదు. అటువంటప్పుడు వాడు రోజుల తరబడి తిండికి మాడేవాడు. ఒక ఏడు బిచ్చగాడికి ఇదే గతి పట్టింది. 2 రోజుల పాటు తిండి లేని స్థితిలో వాడు ఒక గ్రామం నుండి మరో గ్రామానికి బయలుదేరాడు. దారిలో ఒక ముసలివాడు ఎదురుపడి, పాపం డొక్క అంటుకుపోయినట్టుంది, ఇదిగో ఈ శనగగింజ తీసుకో అంటూ బిచ్చగాడి చేతిలో ఒక శనగగింజ పెట్టాడు. దీంతో కడుపు నిండుతుందా బాబు అన్నాడు బిచ్చగాడు. దీన్ని తినేస్తే నీకేం లాభం? ఇది నీ వద్ద ఉన్నదంటే ఎవరు పడితే వారు నీకు ఆతిథ్యమిస్తారు. అప్పుడు నువ్వు తిండికి మాడవలసిన అవసరం ఉండదు అన్నాడు ముసలివాడు. తర్వాత ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు. చీకటి పడే వేళకు బిచ్చగాడు పక్క గ్రామం చేరుకుని ఒక ఇంటి ముందు నిలబడి, కాస్త అన్నం పడేయించండి నాయనా అని కేక పెట్టాడు. వెంటనే ఇంటి యజమాని బయటకు వచ్చి బిచ్చగాణ్ణి చూసి తమ గ్రామం వాడు కాదని తెలుసుకుని లోపలికి పిలుచుకు వెళ్ళి కడుపు నిండా భోజనం పెట్టించాడు. ఇవాళ్ల రాత్రికి నువ్వు మా ఇంటి పంచలోనే పడుకోవచ్చు, ఈ చీకట్లో ఇప్పుడెక్కడికి వెళ్తావు అన్నాడు ఇంటి యజమాని బిచ్చగాడితో. బిచ్చగాడికి పరమానందమైంది. వాణ్ణి ఎవరూ కూడా ఎన్నడూ ఇంత ఆదరంతో చూడలేదు. ఇదంతా శనగగింజ ప్రభావమే అయి ఉండాలని వాడనుకున్నాడు. ఆ శనగగింజను భద్రంగా తన తలకు దగ్గరగా ఉంచి ఆ రాత్రి వాడు సుఖంగా నిద్రపోయాడు. తెల్లవారుజామున ఇంటి వాళ్ల కోడి బిచ్చగాడు పడుకుని ఉన్న చోటికి వచ్చింది. అది చేసిన చప్పుడుకు బిచ్చగాడు నిద్రలేచాడు. అంతలోనే ఆ కోడి కాస్త ఆ శనగగింజను ముక్కుతో పట్టుకుని క్షణంలో మింగేసింది. అయ్యో, నా శనగగింజ కోడి మింగేసింది అని బిచ్చగాడు శోకాలు పెట్టసాగాడు. ఇంటి యజమాని ఈ కేకలు విని వచ్చి జరిగిన సంగతి తెలుసుకుని, ఒక్క శనగగింజ కోసం ఇంత విచారించాలా? సోలెడు గింజలిస్తాను పట్టుకుపో అన్నాడు. నాకు సోలెడు శనగలు అక్కర్లేదు, నా గింజే నాకు కావాలి. అది అదృష్టం గల గింజ, దాన్ని నాకొక సిద్ధుడిచ్చాడు అన్నాడు బిచ్చగాడు. అలా అయితే నేనేం చేసేది? ఆ శనగగింజ కోడి పొట్టలో ఉంది కదా, ఆ కోడినిస్తాను తీసుకుపో అన్నాడు ఇంటి యజమాని.
కోడిని బస్తీలో అమ్మితే నాలుగు డబ్బులు వస్తాయన్న ఆశతో బిచ్చగాడు కోడిని తీసుకుని ఆ గ్రామం నుంచి బయలుదేరాడు. అతను ఆ రోజు బస్తీ చేరుకోలేకపోయాడు. అందుచేత ఆ రాత్రికి ఒక ఆసామీని ఆతిథ్యం అడిగాడు. ఆసామి సంతోషంగా సమ్మతించాడు. బిచ్చగాడు ఆ రాత్రి మళ్లీ సుఖంగా భోజనం చేసి తన కోడిని పక్కనే పెట్టుకుని పడుకున్నాడు. వాడికి కాస్త కునుకు పట్టగానే వాడి కోడి దొడ్లోకి వెళ్ళి ఇంటివాళ్ల కోళ్లతో జగడం పెట్టుకుంది. అవన్నీ ఏకమై బిచ్చగాడి కోడిని పొడిచి తరమసాగాయి. వాటి నుంచి తప్పించుకుని పారిపోయే ప్రయత్నంలో బిచ్చగాడి కోడి ఒక పెయ్యదూడ కాళ్ల సందున దూరి దాని కాలి కింద పడి చచ్చిపోయింది. అయ్యో నా కోడి, నా బంగారు కోడి అని బిచ్చగాడు ఆవేశంగా అరవసాగాడు. వాడికి ఆతిథ్యమిచ్చిన ఆసామి 2 కోళ్ళిస్తా అన్నా వినక బిచ్చగాడు పెయ్యదూడనిమ్మన్నాడు. ఆసామి ఒప్పుకుని పెయ్యదూడను ఇచ్చేశాడు. దాన్ని పలుపుతో కట్టి తన వెంటబెట్టుకుని బిచ్చగాడు బస్తీకి బయలుదేరాడు. వాడు బస్తీలో అడుగుపెట్టే లోపలే పొద్దూకిపోయింది. అందుచేత ఊరి బయట ఉన్న ఒక పెద్ద లోగిలి చూసుకుని బిచ్చగాడు ధైర్యంగా లోపలికి ప్రవేశించి గృహస్థుతో, అయ్యా, నేను చాలా దూరం నుంచి వస్తున్నాను. ఈ బస్తీలో ఎరిగిన వారెవరూ లేరు. ఈ రాత్రికి మీ ఇంట బస చేయనిస్తారా అని అడిగాడు. గృహస్థు సమ్మతించాడు. ఆ రోజు ఆ గృహస్థు ఇంట ఏదో శుభకార్యం జరిగింది. అందుచేత చాలామంది బంధువులు వచ్చి ఉన్నారు. ఆ రాత్రి పెద్ద ఎత్తున విందు చేశారు. బిచ్చగాడు నలుగురితో పాటు సుష్ఠుగా భోజనం చేశాడు. ఒక రాత్రి వేళ ఆ పెయ్యదూడ పలుపు తెంచుకుని ఇంటివారి గుర్రం ఉండే చోటుకి వెళ్లి గడ్డి తినసాగింది. ఆ గుర్రం కాస్త పెయ్యదూడను తన వెనక కాళ్లతో బలంగా తన్నింది. గిలగిలా తన్నుకుని పెయ్యదూడ చచ్చిపోయింది. మర్నాడు బిచ్చగాడు గృహస్థుతో పోట్లాట పెట్టుకున్నాడు. గృహస్థు సౌమ్యుడు. ఇంటికి వచ్చి ఉన్న బంధువుల మధ్య ఎవడో పరాయివాడితో పేచీపడి పోట్లాడటం ఇష్టం లేక ఆయన బిచ్చగాడికి తన గుర్రాన్ని ఇచ్చాడు. బిచ్చగాడు ఆ గుర్రాన్ని ఎక్కి సవారీ అయి దూరాన ఉన్న పట్టణానికి బయలుదేరాడు. దారిలో వాడు, ఇక నా అదృష్టం తిరిగిపోయింది. ముసలివాడిచ్చిన శనగగింజ మహా గొప్పది. ఇలా గుర్రాలు గాడిదలు సంపాదించటం కాదు, ఈసారి మంచి ఇల్లు, చక్కని పెళ్ళాం, ఇంత ఆస్తి వచ్చేటట్టు చూసుకోవాలి. ఈ సంచారం ఇంతటితో కట్టిపెట్టి ఒకచోట స్థిరపడిపోవాలి అనుకున్నాడు.
ఆ సాయంకాలానికి వాడు నగరం ప్రవేశించాడు. వీధి వెంబడి పోతుండగా ఒక పెద్ద సత్రము, ఆ సత్రం వాకిట ఒక అందమైన పిల్ల వాడి కంటపడ్డారు. ఆ పిల్లను చూడగానే వాడికి అలాంటి భార్య ఉంటే బాగుంటుందనిపించింది. అందుచేత వాడు గుర్రం దిగి సత్రంలోకి వెళ్ళి అక్కడి గుమస్తాను బస కావాలని అడిగాడు. గుమస్తా బిచ్చగాడికి ఒక గది చూపించాడు. బిచ్చగాడు చూసిన అమ్మాయి ఆ గుమస్తా కూతురే. ఆమె తప్ప గుమస్తాకు మరో సంతానం లేదు. ఆమెను తాను పెళ్లి చేసుకుంటే తాను కూడా ఆ సత్రంలోనే ఉండిపోవచ్చు. ఆ విధంగా తనకు ఇల్లు, వాకిలి, భార్య, భోజన సౌకర్యము అన్నీ అమరుతాయి అని అత్యాశతో ఆలోచించాడు ఆ బిచ్చగాడు. అందుచేత ఆ బిచ్చగాడు సత్రం గదిలో ప్రవేశిస్తూ గుమస్తాతో, అయ్యా, నా గుర్రానికి నీరు పెట్టడము, దానా వేయటము మొదలైనవి శ్రద్ధగా చూడండి. అది చాలా విలువైన గుర్రం, మామూలు గుర్రాల లాంటిది కాదు అన్నాడు. ఆ గుర్రం గురించి దాని యజమాని అంతగా చెప్పాడు కదా అని దాన్ని నీళ్ల తొట్టి దగ్గరికి గుమస్తా స్వయంగా తీసుకువెళ్ళాడు. అది నీరు తాగినంతసేపు తాగి గుమస్తా ఏమరపాటున ఉన్న సమయంలో బయటికి పరిగెత్తిపోయింది. గుమస్తా బిచ్చగాడి వద్దకు వచ్చి జరిగిన సంగతి చెప్పాడు. బిచ్చగాడు తోక తొక్కిన తాచులాగా లేచి, నేను ముందే చెప్పలేదా? అంత పొగరా? ఆ గుర్రం విలువ నీకేం తెలుసు? దానికోసం నేను నాకున్నదంతా త్యాగం చేశాను. నా గుర్రాన్ని నాకు ఇప్పుడే తెచ్చిపెట్టు. నేను తెల్లవారుతూనే పెద్ద రాచకార్యం మీద వెళ్లాల్సి ఉంది అని కేకలు పెట్టాడు. తెల్లవారనివ్వండి, నేను ఎంత శ్రమపడి అయినా తమ గుర్రాన్ని వెతికి తెప్పిస్తాను అని గుమస్తా ఎంతగానో ప్రాధేయపడ్డాడు. నీ కూతురు కనపడకుండా పోతే తెల్లారేదాకా ఆగుతావా? నాకు నా గుర్రం అంతకంటే 1,00,000 రెట్లు ఎక్కువ అన్నాడు బిచ్చగాడు కోపంగా. అయితే ఈ నడిరాత్రి నన్నేం చేయమంటారు అన్నాడు గుమస్తా చిరాకు పడుతూ. నా గుర్రాన్ని పోగొట్టావు కనుక నీ కూతుర్నియ్యి అన్నాడు బిచ్చగాడు. గుమస్తాకు కోపం వచ్చింది. ఇద్దరూ ఘర్షణ పడసాగారు. ఇంతలో గుమస్తా భార్య వచ్చి తన భర్తతో, తప్పంతా మీదే, మీరూరుకోండి. అమ్మాయి ఇష్టపడితే అలాగే ఇద్దాం. ఎప్పటికైనా ఒక అయ్య చేతిలో పెట్టక తప్పదు కదా. కావాలంటే మటుకు మనకు ఇంతకన్నా మంచి అల్లుడు దొరుకుతాడా? నేను వెళ్ళి అమ్మాయి ఇష్టం కనుక్కొని వస్తాను. ఈలోపుగా మీరు పోట్లాడుకోకండి అంది. బిచ్చగాడు తన అదృష్టం పండిందనుకున్నాడు. మరి కాసేపటికల్లా గుమస్తా భార్య హడావిడిగా తిరిగొచ్చి, అయ్యా, అమ్మాయి మిమ్మల్ని పెళ్లాడడానికి సుతరామూ ఒప్పుకోలేదు. అందుచేత దాన్ని ఒక గోతంలో వేసి కట్టిపెట్టాను. మీరు ఆ గోతం తీసుకుని ఇప్పుడే బయలుదేరి వెళ్ళిపోండి. ఈ రాత్రి చీకట్లో మీరు ఎటు వెళ్లారో దానికి తెలియదు కనుక తెల్లవారి గోతం నుంచి బయటకు వచ్చినా అది పారిపోయి ఇంటికి రాలేదు. అప్పుడు మీరు నయానో భయానో దాన్ని పెళ్లికి ఒప్పింతురుగాని అంది. ఇలా జరుగుతుందని బిచ్చగాడు అనుకోలేదు. అయినా గుమస్తా భార్య చెప్పిన సలహా బాగానే ఉన్నట్టు వాడికి తోచింది. మొదలు తాను ఆ పిల్లను పెళ్లాడితే తర్వాత ఇద్దరూ కలిసి సత్రానికి వచ్చి ఇక్కడే కాపురం పెట్టొచ్చు. అందుచేత వాడు గోతాన్ని భుజాన ఎత్తుకుని ఆ నిశిరాత్రి వేళ బయలుదేరాడు. గోతం ఎక్కువగా బరువు లేదు కాని లోపల ఉన్న మనిషి తన్నుకుంటూ ఉండడం చేత ఎత్తుకుని మోయడం బహుప్రయాస అయింది. దానికి తోడు కన్ను పొడుచుకున్నా కనపడని చీకట్లో తెలియని దారిన నడవాల్సి వస్తుంది. అలాగే బిచ్చగాడు ఆ గోతాన్ని మోస్తూ తెల్లవార్లు నడిచి తెల్లవారేసరికి ఒక అడవి మధ్యకు చేరాడు. అక్కడ వాడు గోతాన్ని దింపి ఎంతో ఆశగా గోతం మూతి విప్పాడు. ఆ గోతంలో నుండి ఒక పెద్ద కుక్క పైకి దూకి అతని ముక్కు కాస్తా కొరికి శరవేగంతో ఎటో పారిపోయింది. శనగగింజ తెచ్చిన అదృష్టం అంతటితో అయిపోయింది. తెగిపోయిన తన ముక్కుకు చెయ్యి అడ్డం పెట్టుకుని బిచ్చగాడు మళ్లీ గ్రామాల వెంట తిరిగి తిండి కోసం అడుక్కుంటూ జీవయాత్ర సాగించాడు. కథ కంచికి, మనం ఇంటికి. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.